వైకాపా చేపట్టిన గ్రూప్ వన్ టూ పోస్టుల భర్తీ నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు జగన్ సర్కార్కు చెంప పెట్టు అని, అక్రమార్కులపై సిబిఐ విచారణ జరపాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మన్నవ వంశీ, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ డిమాండ్ చేశారు. నూట అరవై తొమ్మిది పోస్టులు అమ్ముకోవటాన్ని నిరసిస్తూ అక్రమ మార్గంలో భర్తీ అయిన పోస్టులను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ గుంటూరు జిల్లాలో టిఎన్ఎస్ఎఫ్ మరియు నిరుద్యోగులతో కలిసి నిరసన తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వినూత్న రీతిలో తట్టల్లో గ్రూప్ వన్ టూ ఉద్యోగాల నమూనా సీల్డ్ కవర్లను పట్టుకొని అమ్ముకుంటూ కలెక్టర్ కార్యాలయానికి ప్రదర్శనగా వెళ్లి ప్రధాన ద్వారం ముందు ఉద్యోగాలను అమ్ముతూ నిరసన తెలియజేశారు.
న్యాచురల్ పద్ధతిలో పబ్లిక్ ఏదైతే చేయాల్సిందో మూల్యాంకనం చేయకుండా ఓఎంఆర్ షీట్లు మార్చి డిజిటలైజేషన్ ద్వారా మేము మూల్యాంకనం చేస్తున్నామని చెప్పి మరి సమాజాన్ని మోసం చేసి ఎవరైతే టాలెంటెడ్ ఉన్నారో బాగా చదువుకొని ఉద్యోగాలు పొందడానికి కోచింగ్లు తీసుకొని పాపం పేదవారైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమాజానికి చెందినటువంటి విద్యార్థులు మరి భారీ ఎత్తున వాళ్ళు కోచింగ్లు తీసుకొని మరి అప్పులు చేసి మరి ఉద్యోగాలకి ప్రయత్నం చేసినా కూడా డబ్బున్నటువంటి వ్యక్తులు కొద్దిమంది మరి ఈ యొక్క ఓఎంఆర్ షీట్ని మార్చి వైఎస్ఆర్ ప్రభుత్వంలోని మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ఈ స్కామ్ లో ఉన్నారని చెప్పి తెలిసింది. ఓఎంఆర్ షీట్లు మార్చడం ద్వారా మరి రెండున్నర కోట్లకి డిప్యూటీ కలెక్టర్, మరి కోటిన్నరకి డిఎస్పీ ఉద్యోగాలను నమ్ముకున్న ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం సిగ్గుచేటు. దీనికి ఖచ్చితంగా.